హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. మెత్తగా దూదిలా ఉండే చపాతీలు, చక్కగా పొంగే పూరీలు అన్నీ ఒకే పిండితో సూపర్గా హెల్తీగా చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తారండి. ఇవన్నీ కూడా మనం మల్టీగ్రెయిన్ ఆటాతో తయారు చేసుకుంటున్నామండి. అది కూడా ఇంట్లో తయారు చేసిన మల్టీగ్రెయిన్ ఆటా. వీటితో మనం మడత రొట్టెలు చేసుకున్నా మెత్తగా చక్కగా వస్తాయండి. మడత రొట్టెలు రాని వాళ్ళు నార్మల్ chapathi అయినా కూడా చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా స్మూత్గా బాగుంటాయి. ఇదే పిండితో మనం పూరీలను కూడా చేసుకోవచ్చండి. పూరీలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే ప్రతి ఒక్క పూరి కూడా పొంగుతూ చక్కగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి మన నార్మల్ పూరీల కంటేను కూడా. ఈ విధంగా మీరు పిండి రెడీ చేసి పెట్టుకున్నట్లయితే నెల రోజులకు సరిపడా chapathi, పూరి ఏం చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు. రండి, మన మెయిన్ ఇంగ్రీడియంట్ గోధుమలతో పాటు అందులో ఏం యాడ్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే పర్టికులర్గా ఇవే యాడ్ చేయాలని ఏమీ లేదండి. నేను గోధుమలు తెప్పించి గిర్నీ పట్టించే టైంకి ఇంట్లో ఏవి ఉంటే అవి యాడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మాత్రం ఇందులో పెసర్లను యాడ్ చేస్తున్నాను హాఫ్ కప్ వరకు. ఇందులోనే మక్కలను యాడ్ చేస్తున్నాను, అవి కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే సగ్గుబియ్యం కూడా హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అలాగే కొర్రలు కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే శనగలు కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. సోయాబీన్స్ అండి, ఇవి సోయాబీన్స్ కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. ఇవి బార్లీ గింజలు అండి, బార్లీ గింజలు మాత్రం పావు కప్పు వరకు తీసుకున్నాను. నెక్స్ట్ ఇవేమో హోల్ మసూర్ దాల్, ఇవి కూడా పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇవేమో ఊదలండి, ప్రాస్ మిల్లెట్స్ అంటాం కదా, ఇవి ఊదల్ని కూడా హాఫ్ కప్పు పైనే తీసుకున్నాను. ఇవే తీసుకోవాలని ఏం లేదండి, మీ ఇంట్లో సమయానికి ఏవి ఉంటే అవి యాడ్ చేసుకొని మర పట్టించారు అంటే మన మల్టీగ్రెయిన్ ఆట రెడీ అయిపోతుంది. ఇంకా ఇందులో రాగులు యాడ్ చేసుకోవచ్చు, ఓట్స్ యాడ్ చేసుకోవచ్చు, జొన్నలు యాడ్ చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి ఇంట్లో ఏవి ఉంటే అవి యాడ్ చేసుకొని గోధుమలలో యాడ్ చేసేసి మరపట్టించారు అంటే మన మల్టీగ్రెయిన్ ఆట రెడీ అండి. ఈ విధంగా ఇంట్లోనే హెల్దీ వేలో మల్టీగ్రెయిన్ ఆటాని రెడీ చేసుకోవచ్చు. వీటన్నింటినీ గోధుమలతో పాటుగా ఎండలో ఒక రోజంతా ఎండపెట్టి చక్కగా మరపట్టించుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక నెలంతా సూపర్గా వాడుకోవచ్చు. ఈ పిండిని సరిపడా తీసుకొని సరిపడా వాటర్ కూడా యాడ్ చేసి chapathi ముద్దలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇందులో సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఏమీ వేయకపోయినా కూడా చపాతీలు చక్కగా పొంగుతూ వస్తాయి. మీకు వీలున్నట్లయితే హాఫ్ అన్ అవర్ అయినా పిండిని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టండి, లేదంటే 10 నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత పిండి ముద్దను తీసుకొని ఒకసారి మళ్ళీ చక్కగా కలుపుకొని చిన్న చిన్న chapathi ముద్దలుగా చేసుకొని మీకు నచ్చిన విధంగా చపాతీలను చేసుకోండి. ఇక్కడ నేను ఫోల్డింగ్ chapathi చేస్తున్నానండి. మడత రొట్టెలు చేసుకున్నా చక్కగా పొంగుతాయి. లేదంటే మడత రొట్టెలు రాని వాళ్ళు నార్మల్ chapathi చేసుకున్నా కూడా చక్కగా మెత్తగా ఉంటాయి ఈ పిండితో చేసుకుంటే.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఫోల్డింగ్ chapathi అయినా కూడా ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నార్మల్ chapathi చేస్తున్నాను. నార్మల్ chapathi కూడా ఎంత పల్చగా అంటే అంత పల్చగా వస్తాయి. వీటిని ఇప్పుడు వేడివేడి పెనం పైన వేసి చక్కగా కాల్చుకోవడమే. వేడిగా ఉన్న పెనంపై మనం చేసుకున్నటువంటి చపాతీలను వేసి కాల్చాము అంటే చక్కగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా అన్ని చపాతీలను చేసుకోండి. చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా సాఫ్ట్గా వస్తాయి, దూదిలా మెత్తగా ఉంటాయి. ఫోల్డింగ్ chapathi కూడా ఫోల్డింగ్స్ అన్నీ తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే పిండితో మనం పూరీలను కూడా చేసుకోవచ్చండి. మీకు సరిపడా పిండి తీసుకొని సరిపడా వాటర్ కూడా కలుపుకొని chapathi ముద్దలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోండి. 5-10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇందులో కూడా సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏవి వేయాల్సిన అవసరం లేదండి. ఏమీ వేయకపోయినా కూడా పూరీలు చక్కగా పొంగుతూ సూపర్గా వస్తాయి. ఈ విధంగా కొంచెం గట్టిగా పూరీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. దీనిని ఎక్కువసేపు నానపెట్టాల్సిన పని లేదండి. 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పూరీలను ఒత్తుకోండి. పూరీలను డైరెక్ట్గా ఒత్తుకున్నా కూడా అవి చక్కగా పొంగుతాయి, లేదు పూరీ మిషన్లో ఒత్తుకున్నా కూడా అవి ఈ విధంగా చక్కగా పొంగుతాయి. మనం చేసిన ప్రతి పూరి కూడా పొంగుతూ చక్కగా వస్తాయండి. టేస్ట్ కూడా మల్టీగ్రెయిన్తో చేసుకుంటాం కాబట్టి చాలా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా మన పూరీలు ఎంత చక్కగా పొంగాయో. ఈ విధంగా చేసుకున్నట్లయితే పూరీలను కూడా హెల్తీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో మల్టీగ్రెయిన్ ఆటాని తయారు చేసుకొని ఇంట్లోనే హెల్తీగా పూరీలను, చపాతీలను, రొట్టెలను ఏవైనా చేసుకొని హెల్తీగా ఉండొచ్చు. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మల్టీగ్రెయిన్ ఆటాని ఇంట్లోనే తయారు చేసుకోవడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.